కామ్రేడ్ ప్రసాద్, కామ్రేడ్ వసంత అమరులై 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రైతు కూలీ సంఘం భూములలో ఏర్పాటు చేసిన స్తూపాన్ని కామ్రేడ్ ఆనంద్ ఆవిష్కరించి వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆనంద్ మాట్లాడుతూ అమరులైన కామ్రేడ్ ప్రసాద్, వసంత పోరాటాలను గుర్తు చేశారు. కామ్రేడ్ ప్రసాద్, కామ్రేడ్ వసంత ఒక లక్ష్యం కోసం పనిచేసి విప్లవోద్యమే జీవితం అనుకున్న భార్యాభర్తలు ఇద్దరు ఎప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటారని అన్నారు. ఆయన నిర్మించిన ఉద్యమాల్ని కాపాడే బాధ్యత తీసుకున్న ప్రతి ఒక్కరూ ఆ ఉద్యమం కోసం అంకిత భావంతో పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో comrade Bole Prabhakar Rao, comrade Jayakrishna, comrade Silli Rambabu, comrade Velugula Jaya, Nayanapu Chandramma, Sarise Satyanarayana, Kuppa Bhusaiah, Badde Venkatrao, Saragala Ramana తదితరులు పాల్గొన్నారు.
సిపిఎంఎల్ జనశక్తి పార్టీ గతంలో కార్యదర్శిగా పనిచేసిన కామ్రేడ్ ప్రసాద్ అన్న, కామ్రేడ్ వసంతక్కలతో అనుభవం ఉన్నవాళ్ళు, వాళ్ళతో సంబంధం ఉన్నవాళ్ళు, వాళ్ళకి పరిచయం ఉన్నవాళ్ళు, వాళ్ళతో స్నేహభావంతో ఉన్న వాళ్ళందరినీ పిలవటం జరిగింది. కామ్రేడ్ ప్రసాద్ అన్న, వసంతక్క మరణించి 20 సంవత్సరాలు పూర్తవుతున్న కారణంగా ఈ Jaggampetaలో అనేక వందల వేల ఎకరాల భూమిని పోరాటాలు చేసి సాధించడం జరిగింది. ఈ సెంటర్లో ఓ సహనంగా మనం ఏమి చేయలేకపోయాం అనేది అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ స్తూప నిర్మాణం జరగాలి, ఈ ఉద్యమానికి సంబంధించిన దాంట్లో ఏదో ఒకటి ఒక సింబాలిక్గా చూపించాలనే ఉద్దేశంతో ఈ నీలం మంగారావుకు సంబంధించిన భూమిలో ఉన్న ప్రతి సంఘ సభ్యుడు కొనుక్కుని కామ్రేడ్ ప్రసాద్ అన్న, వసంతక్కలకి, అలాగే అనేక మంది అమరులు ఉన్నారు. పిట్టా సహదేవుడు గారు కావచ్చు, సైన ఆశారత్నం గారు కావచ్చు, అప్పారి వెంకట్రావు గారు కావచ్చు, రాఘవులు గారు కావచ్చు, సందక సత్యనారాయణ గారు కావచ్చు, అలాగే రామచంద్రన్ గారు కావచ్చు. ఈ ఉద్యమంతో ముడిపడిన చాలామంది కామ్రేడ్స్ ఈ పోరాటంలో ఉన్నారు. వారికి కూడా విప్లవ వందనాలు అర్పిస్తూ ఈరోజు ఈ స్తూపం ప్రారంభించాలనేది ఒక నిర్ణయం. ఆ నిర్ణయంలో భాగంగానే మీరందరినీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది. జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను సాధిస్తాం. చిన్న మనం మాట్లాడుకుందాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రసాదన్నతో ఒక మంచి స్నేహభావం ఉన్న వాళ్ళందరితోటి కామ్రేడు కృష్ణ పేర్లు చదువుతారు. వాళ్ళకి ప్రసాదన్న పటానికి విగ్రహ పూలమాల వేయండి. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒక ఎర్ర పువ్వు ఆ విగ్రహం
కృష్ణ.
కామ్రేడ్ ప్రసాద్ అన్న వసంతక్క మరణం తర్వాత ఇది ప్రజలు పెట్టిన శాపమో కోరారాజన్న అంతమో తెలియదు, కానీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఆ పార్టీ మనుగడనే కోల్పోయిన పరిస్థితి. ఒక గొప్ప చరిత్ర కలిగిన నాయకుడు కామ్రేడ్ ప్రసాద్ అన్న. విప్లవోద్యమంలో కొత్త వరవడిని, నూతన వచ్చే ఉత్తేజంతో పనిచేసే కేడర్ని తయారు చేసి అనేక ఉద్యమాలు నెలకొల్పినవాడు కామ్రేడ్ ప్రసాద్ అన్న. ఎక్కడో మేళ్లదుప్పలపల్లిలో, నల్గొండ జిల్లా మేళ్లదుప్పలపల్లిలో పుట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ అవసరాల కోసం వచ్చి ఏజెన్సీ ప్రాంతంలో పనిచేసి ఆ ప్రాంతం నుంచి మైదాన ప్రాంతాలకు వచ్చి Jaggampeta ని ఒక హెడ్ క్వార్టర్గా చేసుకుని ఇటు ఏలేశ్వరం నుంచి ఇటు కాకినాడ దాకా యూనియన్లు పెట్టి అనేక ఉద్యమాలు నడిపినవాడు కామ్రేడ్ ప్రసాద్ అన్న. ఒక గిరిజన మహిళ అయిన కామ్రేడ్ వసంతక్క వివాహం చేసుకుని ప్రసాద్ అన్న ఈ సమాజంలో స్త్రీల పట్ల ఎంత వ్యతిరేకత ఉంది, స్త్రీల్ని ఎలా అణిచివేస్తున్నారో ఆ ఉద్యమాల్ని <clears throat> భుజాన్న మోస్తూ అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర POW Stree Vimukthi రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎదిగింది కామ్రేడు వసంతక్క. వీళ్ళిద్దరూ విప్లవ ఉద్యమానికి అంకితంతో పనిచేస్తూ పిల్లలు పుడితే స్వార్థం పెరుగుతుందని పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించుకుని ఈ విప్లవ ఉద్యమానికి అంకితమైన జీవితం వాళ్ళది. చాలా ఆదర్శమైన జీవితాన్ని గడిపారు కామ్రేడ్. ఈరోజు ఇంకా ప్రసాదన్న బతుకుంటే ఈ 20 సంవత్సరాల్లో మన ఉద్యమం ఇంకా చాలా ఉవ్వెత్తున ఉండేది. మనం అనేక వేల ఎకరాల మీద ఇంకా పోరాటం చేసేవాళ్ళు. Jaggampeta, ప్రత్తిపాడు ఈ ఏరియాల్ని రాజకీయంగా కూడా మనం కంట్రోల్లో పెట్టుకునే స్థాయికి వెళ్ళేవాళ్ళు. కామ్రేడ్ ప్రసాద్ అయితే చంపగలిగాడు, కానీ కోరా రాజన్న ఆయన ఆశయాల్ని చంపలేకపోయాడు. ఆయన ఆశయాల్ని చంపడం అంటే ఆయన ఆశయాలంటే మనమే. ఇక్కడ నిర్మాణంలో భాగస్వాములైన మీ అందరికీ పేరు పేరున విప్లవవందన. వసంతక్క ఏ లక్ష్యం కోసం అయితే పనిచేశారో ఆ లక్ష్య సాధనలో చివరి శ్వాస వరకు కూడా పనిచేస్తామని, ఆ ఉద్యమంలో మేము భాగస్వాములు అవుతామని కోరుతూ మోసపుచ్చి ప్రసాదన్న నాయకత్వంలో అక్కడ ఉన్న కొడవలను సెంటర్ చేసుకుని ఆ పోతులూరు ఆ ఏరియాలు సెంటర్ చేసుకుని అక్కడ పెద్ద భారీ ఉద్యమం నడిపావు. ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే మీటింగ్ హాజరయ్యాడు. అలాంటి గొప్ప నాయకుడిని, రైతాంగ ఉద్యమాల్లో ఉన్నటువంటి నాయకుడిని కోల్పోయాం. ఏది ఏమైనా మరణించడం తప్పదు. మరణం అనేది ఎవరికైనా సాధ్యమే. కానీ కొన్ని రోజులు ఇంకా ఆయన బతుకుంటే ఈ ఉద్యమాలు ఇంకా తీవ్ర రూపం ఉండేదని కోరుతూ.